హలో హాయ్ అండి, welcome to Gautam vlogs. ఇంకా ఈరోజు వంట చూద్దాం రండి. వేడిగా రైసు. ఈరోజు సండే కాసే నెయ్యిని కాయలేకపోయాను జ్వరం వల్ల. ఈరోజు కాసాను నెయ్యి అయితే ఒక గ్లాస్ నెయ్యి వచ్చిందండి, అంటే పావు కేజీ ఉంటుంది. అది గోదావరి గోకుడు అంటారు కదా అది. ఇదైతే అల్లం వెల్లుల్లిపాయతో కర్రీ చేశానండి. అల్లం ఇప్పుడు వచ్చిన వర్షాలకి, ఇంట్లో జ్వరాలకి ఇది ఆరోగ్యకరంగా మంచిదండి హెల్త్కి. వెల్లుల్లిపాయలు, అల్లము, ధనియాలు, జీలకర్రతో చేసిన కర్రీ ఈ కఫాన్ని బాగా తగ్గిస్తుంది. ఇదైతే కనుక పులిహోర బుడ్డ, మా పిల్లాడు పులిహోర కావాలి అని అడిగితే వాడి కోసం చేశాను. ఇదైతే పెరుగు. ఇది నిన్నటి సాంబార్ పప్పుచారు అండి, నిన్న వండింది ఉండిపోయింది. ఇంకా అల్లం కూర ప్రిపరేషన్కి అయితే చూద్దాం. అల్లం ముక్కలు, గుప్పుడు వెల్లుల్లిపాయలు గుళ్ళు చేసుకుని పెట్టుకోవాలి. ధనియాలు, జీలకర్ర, ఉల్లిపాయ, 2-4 ఎండుమిరపకాయలును. దీంట్లో మసాలా వేయనవసరం లేదు. వెల్లుల్లిపాయ గుళ్ళు తప్ప ఈ మిగిలిన మూడు మిక్సీ పెట్టుకుని ముద్ద ఉంచుకోవాలి. ఇంకా కరివేపాకు, ఇది కొత్తిమీర, బెల్లం, చింతపండు నానబెట్టుకుని ఇలా పెట్టుకోవాలి. ఇంకా ప్రిపరేషన్ చూద్దాం. బాండీలో ఆయిల్ వేసుకుని ముందుగా కరివేపాకు వేసి, తర్వాత వెల్లుల్లిపాయ గుళ్ళేసి, తర్వాత మిక్సీ పెట్టుకున్న ముద్దనేసి బాగా మగ్గించాలి. మగ్గిన తర్వాత చింతపండు పులుసు పోసి, ఉప్పు వేసి, పసుపు వేసి, ఇలా కొంచెం సగం ఉడికిన తర్వాత ఆ మిగిలిన బెల్లం వేసి చిక్కగా అయ్యాక దించుకోవాలి. ఉడికిపోయిన తర్వాత ఇలా వస్తుంది. ఇది చపాతీకి, రైస్కి, దోశకి అన్నిటికీ బాగుంటుంది. నూనె ఎక్కువ వేసి వండుకుంటే 2-3 రోజులు ఉంటుంది. కారం వేయలేదు, ఎండుమిరపకాయల మూల కలర్ అలా ఉంది. కానీ జ్వరానికి, కఫానికి తగ్గించి ఇలా హెల్త్ పరమైన కూర చాలా మంచిది ఇది. ఇంకా నేనైతే సత్సంగం చెప్పుకోవాలి కదా, ఇంకా అన్నం తినేస్తున్నాను. నేను ట్యాబ్లెట్లు వేసుకోవాలండి, ఇంకా జ్వరం అయితే తగ్గలేదు. ఈ కూరలో ఎల్లుల్లిపాయ గుళ్ళు తింటుంటే భలే బాగుంటాయండి. దేంట్లో కలుపుకుని తిన్నా బాగుంటుంది ఇది. ముందుగా జలుబు అయితే తొందరగా 2-3 రోజులకే తగ్గుతుంది ఈ కూర 2 రోజులు వేసుకుంటే. గోరింతాకు గురించి చెప్పుకుందాము. ఆషాఢంలో గోరింతాకుకి ఒక ప్రత్యేకత ఉంది. ఎర్రగా పండిందని ఆనందమే కాక దాని వెనుక ఎన్నో లాభాలు ఉన్నాయి. గోరింటాకు వేడిని తగ్గించి అద్భుతమైన గుణం ఉంది. రోగనిరోధక శక్తిని పెంచి రక్త పరిసరణ సక్రమంగా జరిగేలా చేస్తుంది. గోళ్లకు సంబంధించిన వ్యాధులు రాకుండా కాపాడుతుంది. అందరూ ఈ మాసంలో తప్పకుండా పెట్టుకోవాలి. అయితే వర్షం పడడం వలన వాతావరణం చల్లబడుతుంది. ఒంట్లో వేడి అలానే ఉంటుంది. మనకు కొంత చికాకు కలిగిస్తుంది. ఆషాఢ మాసంలో తప్పనిసరిగా అందరూ పెట్టుకోవాలి. కొత్త పెళ్లి కూతురు తన పుట్టింటికి చేరుకోవడం, తమ చేతులను గోరింతాకు పెట్టుకుని మెట్టినింటిని తలుచుకుంటూ సౌభాగ్యాన్ని చూసుకుని మురిసిపోతూ ఉంటారు. గోరింతాకు రుబ్బేటప్పుడు చింతపండు కానీ నిమ్మరసం కానీ వేసి రుబ్బాలి. ఇలా చేసిన తర్వాత పెట్టుకున్న తర్వాత అరగంట సేపు ఉంచుకోవాలి. తీసేసిన తర్వాత అరగంట సేపు పోయిన తర్వాత కడగాలి. కొబ్బరి నూనె రాసుకుంటే మంచిది. స్వస్తి.